సరే, ఓటేటు నీది?
ఓటు తెలుగుదేశమే.
తెలుగుదేశం. ఎవరున్నారు తెలుగుదేశం నుంచి? ఎవరున్నారు? టికెట్ ఇంకా కన్ఫర్మ్ కాలే.
ఇంకా కన్ఫామ్ అవ్వాల టికెట్ ఎవరికనేది.
వసంత కృష్ణ ప్రసాద్కి ఇస్తేస్తావా, ఉమాకి ఇస్తేస్తావా, ఎవరికి వేస్తావు?
మైలారు
ఎవరికి వేసినా ఇస్తామండి.
ఎవరికి ఇచ్చినా సరే టీడీపీకి వేస్తా అంటావు.
ఎవరికి వేసినా టీడీపీకి.
ఎవరికి ఇచ్చినా ఆఖరి పుల్ల నిలబెట్టినా ఆ పుల్లకైనా వేస్తాం.
వేస్తావు. మైలవరంలో గెలిచేది ఏ పార్టీ?
ఏ పార్టీకి వెళ్తాం మనం? ఏం చేస్తాం?
ఏదైనా గెలవని మేము తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీకి వేస్తా అంటావు. సైకిల్ బాగానే ఉందా అంటున్నా?
బాగానే ఉన్న సైకిల్
సైకిల్ బాగానే ఉంది, గెలుస్తుంది అంటావు ఈసారి?
గ్యారంటీ.
ఏపీలో అంటున్నావా లేకపోతే మైలవరంలో అంటున్నావా? ఏపీలో
దేశంలో వస్తుంది, మైలారం వస్తుంది,
మొత్తం వస్తుంది ఇక. సైకిల్ ఎక్కి తొక్కుడే ఇక.
తొక్కుడే తొక్కుడు స్పీడు.
తొక్కుడు అబ్బు మెల్లగా మరి ఈ వయసులో. బాబాయ్ చెప్పే, నీ ఓటు ఎటు పోతుంది? తెలుగుదేశం. ఎవరికి ఇచ్చినా సరే తెలుగుదేశంకేనా? ఎందుకట్లా? చంద్రబాబు నాయుడు మీద ప్రేమనా, టీడీపీ మీద ప్రేమనా?
చంద్రబాబు మేమే.
చంద్రబాబు. చంద్రబాబు. నీదేంటి బాబాయ్, నీ ఓటు ఎటు పోతుంది?
నా ఓటు నాకు, నేను మాట్లాడతా.
డన్, పట్టుకో.
ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. రెండోది, ఆయన సంక్షేమ పథకాలు 60 లక్షలకి 70 లక్షలకి ఏదో 4-3 రకాలు ఇస్తున్నాడు. అయితే అందరికి అందట్లా.
రైతు భరోసా ఈ పథకాలు మంచిగా లేవా?
ఇవన్నీ రైతు భరోసా అంటే నాకు పొలం ఉంటే కదా వచ్చేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు 5 కోట్ల మంది, 5 కోట్ల మందిలో నువ్వు ఎన్ని పథకాలు ఇస్తున్నావు, నువ్వు ఎన్ని లక్షలకి ఇస్తున్నావు? ఏ పథకం ఇచ్చినా ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నావు 60 లక్షలు 70 లక్షలకి. అంటే దాదాపు 4 కోట్ల 30 లక్షల మంది మిగిలిపోయారు. వాళ్ళందరినీ దోచేస్తున్నావు. 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచావు. కనుక ఇవన్నీ అందరి దగ్గర దొబ్బుతున్నావు. 70 లక్షల మందిని ఉద్ధరిస్తున్నావు. నేను ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ ఇవాళ 70 లక్షల మందితోనే నువ్వు ఓట్లు ఎంచుకో. మిగిలిన 4 కోట్ల మందిని ఓటు అడిగే హక్కు నీకు లేదు. ఇవాళ ఇక్కడ తెలుగుదేశం వైపున ఎవరు నిలబెట్టినా సరే ఇంతవరకు మైలవరం కాన్స్టిట్యున్సీ డిసైడ్ చేయలేదు. డిసైడ్ చేసినా ఎవరిని పెట్టినా సరే
వసంత కృష్ణప్రసాద్కి ఇస్తే కనుక ఓటేస్తారా?
ఖచ్చితంగా వేస్తాం.
ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి ఇటు వచ్చిండు కదా.
కృష్ణప్రసాదే కాదు, జనసేన నాయకులను ఎవరు నిలబెట్టినా వేస్తాం.
బాబాయ్ నమస్తే, టిఫిన్ అయిందా?
నమస్తే అండి.
ఓటు ఎటు పోతుంది మైలవరంలో?
ఒకట టీడీపీకి పోద్ది.
ఎందుకు టీడీపీకి ఎందుకు?
ఎందుకంటే అవినీతి పాలన చేయకుండా ఉంటారుగా.
సరే, క్యాండిడేట్ ఇంకా ఫిక్స్ కాలే కదా, టీడీపీ అని ఎట్లా అంటున్నావు?
అయినా పార్టీ
పార్టీని చూసా, ఎవరైనా సరేనా?
ఎవరైనా పార్టీ టికెట్ ఎవరు ఇచ్చినా సరే
వసంత కృష్ణప్రసాద్కి ఇస్తే
ఇచ్చినా పార్టీఫుల్ చేయటమే.
ఎందుకు అట్లా? ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిండు కదా,
పార్టీ వస్తే ఈ పార్టీ టికెట్ తీసుకుంటున్నాడు కదా.
ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, పనులు చేసిండా మీకు?
పెద్ద జగన్ చేయనిచ్చానుగా, జగన్ వీళ్ళకి అవకాశం ఇచ్చాను చేయడానికి.
మరి ఇప్పుడు ఇంతకుముందు జరగలేదు అంటున్నావు, సో ఇప్పుడు మళ్ళీ గెలిపించుకుంటే టీడీపీ నుంచి వసంత
అదే ఈసారి చంద్రబాబు నాయుడుగా ఉండేది.
అక్కడ జగన్
పైనుంచి డబ్బులు ఇచ్చి వీళ్ళు ఖర్చు పెట్టరు,
చంద్రబాబు నాయుడు వస్తాడంట సీఎం ఈసారి పక్కా.
అది గ్యారంటీగా.
నువ్వు కాక నీదేటు ఓటు?
నా టీడీపీ
టీడీపీయా? మీరు గెలుస్తుందా మరి 100%?
మేము కూడా టీడీపీ గ్యారంటీగా.
100% పక్కా.
పక్కా. జగన్మోహన్ రెడ్డి పాలన ఎట్లున్నది మీకు?
ఇక ఎత్తొద్దు, బూతులు వస్తాయి, వద్దు వద్దు ఇక ఇంతగా ఇవన్నీ.
ఎందుకు బాగాలేదా?
ఎట్లా అంటావు?
అది చెప్పుకోవడానికి సిగ్గుచేటు అయిన గవర్నమెంట్. ఎక్కడ అభివృద్ధి ఉంది? అభివృద్ధి ఉండాలిగా, ఎడ్యుకేషన్ ఉండాలి సరైంది.
ఎడ్యుకేషన్ లేదా? ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు కదా బాగానే పిల్లలు బెండపూడి స్కూల్.
ఎవరు మాట్లాడేది? మాట్లాడదు వాళ్ళు. మామూలుగా గవర్నమెంట్ లేకపోయినా మాట్లాడేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంకా
ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇప్పుడు వచ్చే ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అయింది? అప్పుడు ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉండారో, ఇప్పుడు ఎంతమంది ఉండారో మీరు తెలుసుకోండి. అప్పుడు లేదు కదా ఇది, అప్పుడు కూడా వెళ్ళారు కదా అవుట్ ఆఫ్ స్టేట్స్, మరి వాళ్ళు ఎట్టా వెళ్ళారు? ఇప్పుడు ఈడు పెట్టినంతలో రాలేదుగా ఇది.
మొత్తానికి.
అది దాన్ని
సో పైన పైన చూపిస్తున్నారు అంటావు అంతే.
అంతా షో,
కానీ లోపల ఏం లేదు.
ఇండస్ట్రీస్ ఏముంది?
లోపల ఏమీ లేదు.
ఒక ఇండస్ట్రీ ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వచ్చినాక ఇండస్ట్రీస్ ఏమైనా ఉన్నాయా?
బతుకుదెరువు ఇప్పుడు
రేపు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? ఏం చేస్తారు పిల్లలు చదువుకుని?
ఈ కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎంతమంది రోడ్డున పడిపోయారు? కన్స్ట్రక్షన్ వర్కర్స్
మొత్తానికి పథకాలు ఎట్లున్నాయి జగన్మోహన్ రెడ్డి పథకాలు?
ఏ పథకం? పథకం నేమ సాయంత్రం కటికి ముసలోడికి నోటికాడు కూడి తీసేసినోడు ఆడు.
రైతు భరోసా కానీ.
ఆడు పథకం ఏంటండి బాబు అసలు? కటికి ముసలోళ్ళది నోటికాడు కూడి తీసేసినోడు ఆడు. అది ఉంది ఇది ఉంది అని వంక చెప్పి
ఏం సరిగ్గా చెప్తున్నాడు?
మొత్తానికి సార్ జగన్మోహన్ రెడ్డి రాడంటావా?
రాడు,
పక్కా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఫామ్ చేస్తాడా?
ఒక గ్యారంటీ.
ఈ జనసేన చంద్రబాబు నాయుడు ఇద్దరు కలవడం మంచిదే అంటావా? ఇట్లా బరాబర్ అంటావు ఇక.
మంచిదే,
సెట్టా?
సెట్ 100%.
గెలుస్తాడా చంద్రబాబు నాయుడు? ఓకే కాకా, రైట్.